కోల్కతా హత్యాచార ఘటనపై దేశవ్యాప్తంగా నిరసనలు జరుగుతున్న తరుణంలో సంచలన రిపోర్ట్ ఇచ్చింది CBI. రేప్ మర్డర్ కేసును కప్పిపుచ్చే ప్రయత్నం చేశారని, శవదహనం తర్వాతే ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు విస్తపోయే విషయాలు వెల్లడించింది. ఘటనా స్థలాలి స్థలంలో నిందితులు ఆధారం లేకుండా ధ్వంసం చేశారని, మృతురాలి తల్లిదండ్రులను తప్పుదారి పట్టించారని CBI తన నివేదికలో పేర్కొంది. CBI తన రిపోర్టును సుప్రీంకోర్టుకు అప్పగించింది. కోల్కతా హత్యాచార ఘటనపై దేశవ్యాప్తంగా నిరసనలు జరుగుతున్న తరుణంలో సంచలన రిపోర్ట్ ఇచ్చింది CBI. రేప్ మర్డర్ కేసును కప్పిపుచ్చే ప్రయత్నం చేశారని, శవదహనం తర్వాతే ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లుగా విస్తపోయే విషయాలు వెల్లడించింది. ఘటనా స్థలిలో నిందితుల ఆధారాలు లేకుండా ధ్వంసం చేశారని, మృతురాలి తల్లిదండ్రులను తప్పుదారి పట్టి CBI తన రిపోర్టును సుప్రీంకోర్టుకు అప్పగించింది. కోల్కతా హత్యాచార ఘటనపై దేశవ్యాప్తంగా నిరసనలు జరుగుతున్న తరుణంలో సంచలన రిపోర్ట్ ఇచ్చింది CBI. రేప్ మర్డర్ కేసును కప్పిపుచ్చే ప్రయత్నం చేశారని, శవదహనం తర్వాతే ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు విస్తపోయే విషయాలు వెల్లడించింది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Varalakshmi, good afternoon. C B I ఏదైతే వైద్యురాల అత్యాచార ఘటన పైన CBI చాలా సంచలనమైనటువంటి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. కోల్కతా వైద్యురాలి పైన జరిగినటువంటి అత్యాచార ఘటనకు సంబంధించి ఈ దర్యాప్తులో చాలా సంచలన విషయాలు బయటపడ్డట్టుగా CBI సుప్రీంకోర్టుకు చెప్పడం జరిగింది. సో దీంట్లో భాగంగా గురువారం కోర్టుకు స్టేటస్ రిపోర్ట్ కూడా ఈ రోజు అందించడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో మరి ముఖ్యంగా అంటే హత్య జరిగినటువంటి సమయం నుండి పోస్ట్ మార్టం, ఆ తర్వాత క్రిమియేషన్ అయ్యేంత వరకు కూడా ఏమేం జరిగింది మొత్తం కూడా ఈ క్రైమ్ సీన్ మొత్తాన్ని కూడా మార్చేశారు అంటూ కూడా CBI కోర్టు దృష్టిలో పెట్టడం జరిగింది. ఈ ఘటనకు సంబంధించి కేసు నమోదు చేసినటువంటి ఐదు రోజుల తర్వాత ఈ దర్యాప్తును సిబిఐకి కోర్టు అప్పగించడం జరిగింది. దీంతో ఇప్పుడు ఆ దర్యాప్తు కూడా సవాల్గా మారింది. ఎందుకంటే ఐదు రోజుల తర్వాత ఘటన జరిగిన ఆసుపత్రికి వెళ్లేసరికి క్రైమ్ సీన్ కూడా మార్చినట్లుగా గుర్తించినట్టు CBI కోర్టుకు చెప్పడం జరిగింది. బాధితురాలు దహన సంస్కారాలు పూర్తయిన తర్వాత అర్ధరాత్రి సమయంలో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం నిజానికి ఒక దిగ్భ్రాంతికరమైనటువంటి వార్తగా కూడా CBI కోర్టు దృష్టిలో పెట్టడం జరిగింది.
ముందు ఆమెది ఆత్మహత్య అంటూ కూడా కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చి కేసును పోలీసులు, హాస్పిటల్ యాజమాన్యం తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేశారు అంటూ కూడా కొన్ని ఇంకా దీంట్లో వాస్తవాలు ఉన్నాయి, ఆ వాస్తవాల్ని బయటకు రాకుండా కప్పిపుచ్చుతున్నారు అని అంటూ కూడా కొన్ని అనుమానాల్ని బయట పెట్టడం జరిగింది. సిబిఐ అనుమానించినటువంటి ఏదైతే ఆ సహోద్యోగులు ఉన్నారో, కొంతమంది మిగతా వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వీడియోగ్రఫీ కూడా పట్టుబట్టారు. దీంతో అప్పుడు పోస్ట్ మార్టం వీడియో తీసినట్టుగా కూడా సిబిఐ కోర్టుకు చెప్పడం జరిగింది. సో క్రైమ్ సీన్ ను సీల్ చేయడంలో ఎందుకు ఆలస్యం జరిగిందంటూ కూడా సుప్రీం ఒక క్వశ్చన్ చేయడం జరిగింది. సిబిఐ నివేదికను ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ ఈ రోజు చాలా కీలకమైనటువంటి ప్రశ్నలు కూడా సంధించడం జరిగింది. పోలీసుల కలకత్తా పోలీసుల తీరుపైన కూడా ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. కేసు నమోదులో ఉన్నటువంటి లోపాలపైన కూడా ప్రశ్నల వర్షం కురిపించింది. బాధితురాలు అంటే చాలా బలమైనటువంటి గాయాలతో ఉన్నాయి, ఎక్కడికక్కడ బోన్స్ అన్ని విరిగిపోయి అర్ధనగ్నంగా విగత జీవిగా కూడా కనిపించినటువంటి పరిస్థితిని మనం చూసాం. అయినా కానీ ఆత్మహత్య అంటూ రికార్డుల్లో మెన్షన్ చేయడం, సహ ఆత్మహత్య అంటూ కూడా కుటుంబ సభ్యులకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందంటూ కూడా ఒక ఆందోళనను సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకుంది. మోరోవర్ ఇందులో ఇంకో కీలకమైనటువంటి అంశం ఏంటంటే ఈ కేసును సుప్రీంకోర్టే సుమోటోగా తీసుకుంది. ఇది సుమోటోగా తీసుకొని దీనికి సంబంధించి విచారణ కూడా చేయడం జరిగింది. ఎవరైతే సంజయ్ రాయ్ ఉన్నాడో సంజయ్ రాయ్ పైన లై డిటెక్టర్ టెస్ట్లకు కూడా కోర్టు అనుమతించడం జరిగింది. సిబిఐ ఆ దిశగా కూడా తనని క్వశ్చన్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈమెది ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి ముందు అంటే పోస్ట్ మార్టం నిర్వహించిన ముందే ఎఫ్ఐఆర్ పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత, క్రిమేషన్ అయిపోయిన తర్వాత, పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత అసలు ఎఫ్ఐఆర్ నిర్వహించడం ఎంతవరకు, ఎఫ్ఐఆర్ ఫైల్ కట్టడం ఎంతవరకు సమంజసం అంటూ కూడా కోర్టు కొన్ని ప్రశ్నలు వేయడం జరిగింది. ఓవరాల్ గా పద్దెనిమిది గంటల తర్వాత క్రైమ్ సీన్ మొత్తం మార్చేశారు. ఆ పక్కన ఉన్నటువంటి రూమ్ ని కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో క్రైమ్ సీన్ అసలు క్రైమ్ జరిగింది ఎక్కడ, బాడీ ఎక్కడ దొరికింది, ఇవన్నీ కూడా ప్రస్తుతానికి కొన్ని క్వశ్చన్స్ మాత్రం కనిపిస్తున్నాయి.
Yes
సో దీంట్లో అక్కడ ఈ కేసులో మరి ముఖ్యంగా అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఎవరైతే ఉన్నారో ఏసీపీ, ఆయన విధానం, ఆయన వ్యవహరించినటువంటి తీరు కూడా కొంత అనుమానాస్పదంగా ఉందంటూ కూడా కోర్టు చెప్పడం జరిగింది. ఈ కేసును ముందు రికార్డులు రాసినటువంటి పోలీసులు తర్వాత విచారణకు హాజరు కావాలంటూ కూడా ఆదేశించింది. సో మొత్తానికి మొదటి నుంచి కూడా తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎంపీ కూడా దీనికి సంబంధించి కమిషనర్ ఆఫ్ పోలీస్ ను అట్ the same time మాజీ ప్రిన్సిపాల్ ని కూడా కస్టోడియల్ రిమాండ్ తీసుకొని విచారించాలంటూ కూడా ఆయన ఒక పోస్ట్ చేయడం జరిగింది. సో దానికి తగ్గట్టుగా కూడా ఇప్పుడు ఇలాంటి డౌట్లు వ్యక్తమవుతున్నాయి. మరి ముఖ్యంగా ముప్పై ఏళ్లలో ఇట్లాంటి లోపాలు ఎక్కడ కనిపించలేదంటూ కూడా సుప్రీం కోర్టు వ్యవస్థ పైన చాలా సీరియస్ గా రియాక్ట్ అయింది. గత ముప్పై ఏళ్లలో ఇట్లాంటి ఇట్లాంటి ఫాల్ట్స్, ఇట్లాంటి డాట్స్ ఎప్పుడూ కూడా కనిపించలేదు. సో మొదటికి పోలీసుల పైన అటు ప్రభుత్వం తీరు పైన కూడా అసహనం అయితే వ్యక్తం చేయడం జరిగింది. ఇంకా దీంట్లో భాగంగా కొంత ఎవరైతే ప్రస్తుతానికి ఆందోళన చేస్తున్నటువంటి వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తక్షణమే విధుల్లోకి చేరాలి, ఖచ్చితంగా న్యాయం చేసేటువంటి దిశగా ఉంటా అంటూ కూడా కొంత సూచనప్రాయంగా చెప్పడం జరిగింది. సో మరోసారి దీనికి నిరసిస్తూ చాలా రోజుల నుంచి కూడా దేశవ్యాప్తంగా కూడా అన్ని హాస్పిటల్స్ లో కూడా వైద్యులంతా కూడా జూనియర్ డాక్టర్లంతా కూడా ఆందోళన చేస్తున్నటువంటి విషయం తెలిసిందే. సో సుప్రీంకోర్టు ఒక సూచన మాత్రం చేయడం జరిగింది. వైద్యులు పనిచేయకపోతే ప్రజారోగ్యం వ్యవస్థ దెబ్బతింటుంది, ఎలా నడుస్తుందంటూ కూడా ప్రశ్నించడం జరిగింది. సో వైద్యం కోసం వస్తున్నటువంటి పేదల్ని కూడా విస్మరించలేను, అందుకే ఎవరు కూడా ఆందోళనకారంగా పేషెంట్స్ కానీ బాధితులు నష్టపోకూడదు, వెంటనే విధుల్లో చేరండి, విధుల్లో చేరిన తర్వాత కూడా మీ పైన అధికారులు ఎట్లాంటి చర్యలు తీసుకోకుండా చూస్తామంటూ కూడా ఒక టాస్క్ ఫోర్స్ ను కూడా ఏర్పాటు చేయండి అంటూ కూడా ఇప్పటికే కేసు కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్ గా కొన్ని వీలైనంత అంటే జూనియర్ డాక్టర్లను కూడా సమ్మె విరమించి విధుల్లో చేరండి అంటూ కూడా, అంటే వాళ్ళ పరిస్థితులు ఎట్లా ఉంటాయి, హాస్పిటల్లో ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి, ఎట్లాంటి వస్తువులు ఉంటాయి, ఇవన్నీ కూడా మేము అర్థం చేసుకోగలుగుతాం, మాకు కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ లో ఎట్లాంటి వ్యవస్థ ఉంటుందో మాకు తెలుసు అంటూ కూడా కొన్ని కీలకమైనటువంటి మాటలు కూడా మాట్లాడడం జరిగింది. దరిదాపు ముప్పై ఆరు గంటలుగా డాక్టర్లంతా కూడా ఏకదాటిగా పనిచేస్తూనే ఉంటారు. సో ఇట్లాంటి డాక్టర్లకు వర్క్ ప్లేస్ లో కొంత వెసులుబాటు, కొంత సెక్యూరిటీ ఉండాలి, దానికి సంబంధించి టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో కోర్టు కూడా కొంత సింపతిగా సూచనప్రాయంగానే చెప్తోంది. మరి ముఖ్యంగా ఏదైతే ఎనిమిదో తారీఖు అర్ధరాత్రి అంటే తొమ్మిదో తారీఖున జరిగినటువంటి ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ లో జరిగినటువంటి ఈ ఘోరం ఏదైతే ఉందో దీనిపైన ఒక పెను దుమారం అయితే రేవడం జరిగింది. సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుంది. సో ఈ మధ్య కాలంలో విచారణ జరిపినటువంటి అత్యున్నత న్యాయస్థానం బెంగాల్ ప్రభుత్వం పైన, the same time hospital యాజమాన్యం తీరు పైన కూడా అసహనం వ్యక్తం చేసింది. సో దీంట్లో దీనికి సంబంధించి ఇప్పటికే సిబిఐ చాలా కీలకమైనటువంటి అంశాలను కూడా కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. క్రైమ్ సీన్ ను మార్చేటువంటి ప్రయత్నం జరిగింది. సో దీని వెనకాల ఎవరున్నారు, ఏంటి అంటూ కూడా కొన్ని కీలకమైనటువంటి డౌట్స్ ఈ రోజు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఎదుర్కొంటోంది. మరి ముఖ్యంగా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ లో మమతా బెన ముఖ్యమంత్రి మమతా బెనర్జీతో ఆమె మేనల్లుడు అభిషేక్ బెనర్జీ కూడా విభేదిస్తున్నట్టు కొంత ప్రచారం కూడా జరుగుతోంది. సిబిఐ కూడా వెంటనే దర్యాప్తు చేసి బాధితురాలకు న్యాయం చేయాలంటూ కూడా సీఎం చేస్తున్న ర్యాలీలకు అతడు దూరంగా ఉండడం కూడా కొన్ని వాదనలకు బలం చేకూరుస్తోంది. ముఖ్యంగా మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ పైన కూడా ఆరోపణలు వచ్చినటువంటి వెంటనే అతన్ని సస్పెండ్ చేయడం, ఆపై కలకత్తా నేషనల్ మెడికల్ కాలేజ్ లో ఆయన పోస్టింగ్ ఇవ్వడం. సో దీనిపైన ఆ అభిషేక్ ఎవరైతే మమతా బెనర్జీ మేనల్లుడు ఉన్నాడో ఆయన కూడా అసంతృప్తిగా ఉన్నట్టుగా తెలుస్తోంది. అంటే మెయిన్లీ ఏంటంటే తనపైనటువంటి క్లీమేజ్ ఇమేజ్ ను కాపాడుకునేందుకే ఇష్టపడేటువంటి మమతా బెనర్జీ ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ విషయంలో మాత్రం కఠిన చర్యలు తీసుకోలేదు అంటూ కూడా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు, విద్యార్థి లోకం వీళ్ళంతా కూడా మమతా బెనర్జీ అభిప్రాయం పైన కొంత అంటే నిరసన మాత్రం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రితో సన్నిహితంగా ఉన్నటువంటి కొంత డాక్టర్ల బృందం ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అటు ఘోష్ కి, సందీప్ ఘోష్ కి కొంత సన్నిహితంగా ఉన్నట్టు తెలుస్తోంది. సో కాపాడేటువంటి ప్రయత్నం ఎవరైనా చేస్తున్నారా అన్నది ఇప్పుడు ఒక ఒక వైఖరి కనిపిస్తోంది. సో పార్టీ ఇమేజ్ ను ప్రజల్లో కాపాడాలంటే కనుక ఖచ్చితంగా ఒక కఠినమైనటువంటి వైఖరి కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఆగస్ట్ ఫోర్టీన్త్ రోజు కూడా కొంతమంది ఎవరైతే కొంతమంది వ్యక్తులు ఉంటారో, అగంతకులు ఉంటారో వాళ్ళంతా కూడా కాలేజ్ లోకి చొరబడి అరాచకం సృష్టించినప్పుడు కూడా అభిషేక్ తక్షణమే పోలీసులతో మాట్లాడి, కమిషనర్ తో మాట్లాడి చర్యలు తీసుకోవాలని కోరారు. సో ఇదంతా మమత మమతని నేరుగా మీడియాతో సంబంధాలను పర్యవేక్షిస్తున్నారు గతం నుంచి కూడా ఇప్పటి వరకు. బట్ ఆమె మాత్రం ఈ విషయంలో మాత్రం చాలా ప్రశ్నల్ని ఎదుర్కొంటున్నారు. అసలు ఒక ముఖ్యమంత్రిగా ఉండి, ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి, హోంమంత్రిత్వ శాఖ తన దగ్గరే ఉండి, అట్లాంటి ముఖ్యమంత్రి చర్యలు తీసుకోవాల్సినటువంటి ఆమె ఈ రోజు రోడ్లపైకి వచ్చి ధర్నా చేయాలి, నిరసన తెలపాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందంటూ కూడా నిర్భయ తల్లి కూడా ఇదే ప్రశ్న సంధించడం జరిగింది. సో ప్రస్తుతానికి మమతా బెనర్జీ మాత్రం చాలా ప్రశ్నల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే ఏకఛత్రాధిపత్యంగా పశ్చిమ బెంగాల్ వెళ్తున్నటువంటి మమతా బెనర్జీ ఈ రోజు రాజకీయ పరంగా దేశవ్యాప్తంగా కూడా ఒక భారీ కుదుపు మాత్రం తప్పడం లేదనే చెప్పాలి. Varalakshmi.
Right right Srikanth, thank you.